Hello everyone, welcome to Sri Bala Vantalu. ఈరోజు కమ్మని పాయసాన్ని ప్రిపేర్ చేసుకుందామండి. మనకి ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినా, ఏ పూజలకైనా, ఏ అకేషన్స్కైనా, ఎప్పుడు చేసినా ఇలా కరెక్ట్ కొలతలతో చేసామంటే ఎన్ని గంటలున్నా పాయసం గట్టిపడకుండా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మనము ప్రాసెస్ని చూసేద్దాం. స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక 2-3 టేబుల్ స్పూన్లమైన నెయ్యి వేసేసుకొని ఒక 2-3 టేబుల్ స్పూన్లమైన జీడిపప్పు, బాదం, గుమ్మడి గింజలను వేసేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇవన్నీ కూడా డ్రై ఫ్రూట్స్ బాగా వేయించేసుకుందాం. ఈ డ్రై ఫ్రూట్స్ బాగా వేగిన తర్వాత చివరిగా ఒక 2-3 టేబుల్ స్పూన్లమైన ఎండు కొబ్బరిని తురిమేసి వేసుకోవాలి. చివరిగా వేసుకోవాలండి. ఎండు కొబ్బరి తురుము చాలా త్వరగా వేగిపోతుంది. బాగా వేగిపోయాయి కదండి. ఇవన్నీ సపరేట్గా ఒక బౌల్లో తీసేసుకుందాం. అదే ప్యాన్లో ఆ ఉన్న నెయ్యి సరిపోతుందండి. ఒకే కొలతలతో మనము చక్కెర కానీ, సేమియా కానీ, పాలను కానీ తీసుకుంటున్నాం. ఒక కప్పు సేమియా వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా బాగా వేయించుకోవాలి. సేమియా బాగా వేగిపోయింది కదండి. గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేసాయి కదా. సపరేట్గా ఒక బౌల్లో తీసేసుకుందాం. అదే ప్యాన్లోనే అదే కప్పుతో 3 కప్పుల పాలు, 1 కప్పు వాటర్ వేస్తున్నానండి. 1 కప్పు పాలని చివరిలో కలుపుకోవాలి. ఇప్పుడు 3 కప్పుల పాలు, 1 కప్పు వాటర్ వేసేస్తున్నాను. 1 కప్పు వాటర్ వేస్తున్నానండి. వాటర్ బదులుగా పాలనే వేసేసుకోవచ్చు మీకు కావాలంటే. పూర్తిగా పాలను వేసుకొని కూడా పాయసాన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. పాలు బాగా మరిగిన తర్వాత వేయించి పెట్టుకున్న సేమియాను వేసేసుకొని కలుపుకుందాం. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాం. సేమియా బాగా ఉడికిపోయిందండి, మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు అదే కప్పుతో 1 కప్పు చక్కెర వేస్తున్నాను. మీరు స్వీట్ తక్కువ తినేవారైతే హాఫ్ కప్ అయినా కూడా వేసేసుకోవచ్చు. నేనైతే 1 కప్పు చక్కెర వేసేసాను. బాగా కలిపేసుకొని 1 టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ వేస్తున్నాను. ఇప్పుడు వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ను కూడా వేసేసుకుందాం. సేమియా బాగా కుక్ అయిపోయింది.
డ్రై ఫ్రూట్స్ అంతా బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి పాయసంలో. చివరగా ఒక కప్పు పాలు వేస్తున్నానండి. కాచిన పాలని ఒక కప్పు పాలు వేసామంటే సాయంత్రం వరకు ఉన్న పాయసము గట్టి పడకుండా చాలా చాలా బాగుంటుందన్నమాట. కొద్దిగా లూజుగా గట్టి పడకుండా పాయసం చాలా బాగుంటుంది చల్లారిన తర్వాత కూడా. కమ్మని పాయసం మనకు రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ వేసుకొని ఒక సర్వింగ్ బౌల్లో ఈ కమ్మని పాయసాన్ని తీసేసుకుందాం. ఎప్పుడైనా మనకు స్వీట్ తినాలనిపించినప్పుడు కానీ, ఏ పూజలకైనా అకేషన్స్కైనా ఈ కొలతలతో పాయసాన్ని ప్రిపేర్ చేశామంటే ఎన్ని గంటలైనా గట్టిపడకుండా పాయసం ఇలా లూజుగా చాలా చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా అద్భుతంగా ఉంటుందండి. ఈ ప్రాసెస్లో మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేయండి, హ్యాపీగా ఎంజాయ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thanks for watching.